ఉంది పంతొమ్మిది వందల నలభై ఏడు ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక సార్లు అనేక ప్రభుత్వాలు కొత్త కొత్త చట్టాలని కొత్త రూపాల్లో తీసుకొచ్చింది వచ్చిన ప్రతి చట్టాన్ని స్వాగతిస్తూనే ఆ చట్టాల్లో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల్ని నేను ఈ రోజు నాకు ఇచ్చినటువంటి అవకాశం ద్వారా గౌరవ మంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి అనుకుంటున్నాను దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు తండ్రి చనిపోతే కొడుకు పేరు మీకు రాదు ఇప్పుడే ఒక అమ్మ వచ్చింది మా తగ్చల్ గారికి నేను అక్కడ ఇప్పించినాను అధునూరా మండలం కూడా భర్త చనిపోయాడు భార్య పేరు మీద కాస్త రావట్లేదు సో ఏ ఊరికి పోయినా సగం మంది రైతులు ఏదో ఒక రకమైనటువంటి భూ సమస్యతో ఇబ్బంది పడతా ఉన్నారు పాస్బుక్ రాలేదనో సర్వే నెంబర్ మిస్ అయిందనో ఒక ఎరం చాగుంటే ఇరవై గుంటలు వచ్చిందనో ఇంకో పది గుంటలు పక్క అయిన పోయింది తీసేందనో ఇట్లా రకరకాలైనటువంటి సమస్యలతోటి బాధపడతా ఉన్నారు ఈ దేశంలో అన్ని కోర్లలో కలిపి ఒక ఐదు కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయని సుప్రీంకోర్టు కోర్టు ఈ మధ్యలో ప్రజల ముందుకు చెప్తా ఉన్నారు ఈ ఐదు కోట్ల కేసులలో సుమారు మూడు కోట్ల కేసులు భూములకు సంబంధించినటువంటి వివాదాలు పట్వారీలో తహసీల్దార్లో తెలిసో తెలుగు చేసినటువంటి పొరపాటుతోటి రైతన్నలు ఏడు దశాబ్దాల తర్వాత కూడా ఈ సమస్య తోటి బాధపడతా ఉన్నారు నేను మంత్రి గారి ద్వారా రెండు విజ్ఞప్తులున్నాయి భారత ప్రభుత్వం రెండు స్పష్టమైనటువంటి చట్టాలను తీసుకొచ్చింది ఒకటి భూ రికార్డు అన్నింటినీ అనేటువంటి కార్యక్రమాన్ని గతంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాల క్రితం ప్రవేశపెడితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం భూదార్ని పట్టించుకోలేదు భూదార్ అంటే ఒక రైతుకు ఉన్నటువంటి భూమిని సర్వే చేసి డిజిటల్ మ్యాప్ చేసి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి నెంబర్ ఇచ్చి ఆ ఒక మ్యాప్ ఇస్తే ఎవరు వచ్చి ఏడాదికోసారి సర్వే కట్టు తహసీల్దార్ గారు సర్వే లేరని పెండింగ్ పెట్టు ఇట్లాంటి పంచాయతీలు లేకుండా భూదార్ కార్డు అనేటువంటి ఒక సిస్టాన్ని భారత ప్రభుత్వం పెట్టింది దాన్ని గత ప్రభుత్వం అమలు చేయలేదు ఈ ప్రభుత్వం భూదార్ కార్డు ని సెక్షన్ తొమ్మిది రూల్ తొమ్మిది కింద కొత్తగా తెచ్చేటువంటి ఘటనలో ప్రవేశపెడుతున్నామని చెప్పినారు జిల్లా కలెక్టర్ గారికి మంత్రి గారికి నా విజ్ఞప్తి యూఎల్ పిన్ అనే భూ ఆధార్ ఈ రెండింటిని కూడా రైతులకు ఇచ్చినట్లయితే రైతుకు తన భూమి ఎంతోంది దానికి సంబంధించినటువంటి పిన్ నెంబర్ భూదారు నెంబర్ రావడం వల్ల రైతులు రైతులకి భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా లాభసాటిగా ఉంటుంది తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ నెలకోసారి తిరగాల్సినటువంటి అవసరం ఉండదు నా ఇంక ఆర్టీఓలకి తహసీల్దార్లకి దరఖాస్తు వస్తుంది వారానికి వస్తుంది ప్రజావాణిలో ప్రతి సోమవారం వస్తుంది నా భూమి సవరణ చేయమని సంవత్సరాల తరబడి దరఖాస్తున్నట్లే కుప్పై ఇప్పుడు కొత్త దట్టం వచ్చిన తర్వాత ప్రతి సమస్య పట్ల ఒక ఐదు నిమిషాలు అవగాహన ఎంచుకొని వచ్చినటువంటి ప్రతి దరఖాస్తుని సాధ్యమైనంత తొందరగా డిస్పోజ్ చేస్తే రైతున్నలు మీ కార్యాలయాల చుట్టూ తిరిగేటువంటి సమస్య తగ్గుదలి ఆ దిశగా ఈ సమస్యను పరిష్కరించాలనేది విశ్వం రెండోది పన్నెండులో ఇంకొక సమస్య ఉంటుంది మరి గ్రామ ఖండాలని భూదానాలని ఊర్లలో చాలా వరకు స్థలాలు ఆపాది స్థలాలని చెప్పి చాలా వరకు స్థలాలు ఉంటాయి ఇల్లు కడుపుకుంటే ఇంటి పక్కన పెరగడంతా నాదే అని రైతు అనుకుంటాడు కానీ ఈ మధ్య కాలంలో భూముల ధరలు పెరిగిన తర్వాత దానికి ఇంకెవరో ఒకరు కొత్త డాక్యుమెంట్ తయారు చేసుకొని వచ్చి ఈ భూమి నీది నాది అని రకరకాలైనటువంటి సమస్యల్ని సృష్టిస్తా ఉన్నారు అందుకని వీటి కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఆబాదీలను కూడా సర్వే చేసి ఇంటి స్థలాలకి ఆస్తి కార్డులు ఇవ్వాలనేటువంటి లక్ష్యం భారత ప్రభుత్వం నాలుగేళ్ల కింద స్వామిత్ర ప్రాజెక్ట్ అనే ఒక ప్రాజెక్టు ని తీసుకొచ్చింది దాన్ని కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేయలేదు పర్యటనకులలో ఇంటి పగిన జాగ్రత్త కొట్లాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు వచ్చిన కొత్త రెవెన్యూ చట్టం భూభారతి ప్రకారం అయినా రైతులకి ఆబాది భూముల్ని కూడా సర్వే చేసి ఎక్కడికక్కడ సమస్యల్ని తగ్గించి రైతుల మధ్యన కొట్లాట లేకుండా చూడాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నిజంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని రెవెన్యూ అధికారులందరూ అవగాహన చేసుకుని రైతన్నల సమస్యల్ని పరిష్కారానికి వాళ్ళు ఒకవేళ నడుం బిగించి పనిచేసినట్లయితే నూటికి తొంభై శాతం ప్రశాంతంగా ఉంటారు కాబట్టి నా విజ్ఞప్తి వెంటనే భూభారతి చట్టం లోపల ఒకవేళ మీ దృష్టికి ఎవరైనా రైతు వచ్చినప్పుడు ఏదైనా సమస్య పరిష్కారం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో తీసుకొచ్చినట్లయితే కొత్త సవరణలు కూడా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చినటువంటి భూభారతి కొత్త ఆడుకోవాల చట్టం ప్రకారం రైతన్నలని ఇబ్బంది కలగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నుంచి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి వేదికపై ఉన్న పెద్దలకి వేదిక ముందున్న మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై భారత్